ఆషాఢమాసంలో శ్రీ వారాహి నవరాత్రి మనకు శ్రీ విద్యా సాంప్రదాయంలో గల 4 ముఖ్య నవరాత్రులలో ఒకటి. వారాహీదేవి లలితా పరాభట్టారిక యొక్క సేనాని. లలిత యొక్క రథ గజ తురగ సైన్య బలాలు అన్నీ వారాహి యొక్క ఆధీనంలో ఉంటాయి. అందుకే ఆవిడను దండనాద అంటారు. అమ్మ స్వరూపాన్ని గమనిస్తే వరాహ ముఖంతో, అష్టభుజాలతో, శంఖ చక్ర హల నాగలి రోకలి ముసల పాశ అంకుశ వరద అభయ హస్తాలతో ప్రకాశిస్తూ మనకు దర్శనమిస్తుంది. ఇది మహావారాహి యొక్క స్వరూపం. ఇంకా లఘువారాహి, స్వప్నవారాహి, ధూమ్రవారాహి, కిరాతవారాహిగా అమ్మ ఉపాసకుల పూజలు అందుకుంటుంది. వారాహి అనగా భూదేవి, ధాన్యలక్ష్మి. ఆవిడ తన చేతుల్లో నాగలి, రోకలి ధరించి ఉంటుంది. వీటిల్లోని ఆంతర్యం ఏంటంటే, రోకలి ధాన్యం నుంచి పొట్టు వేరు చేయడానికి వాడుతారు. అలాగే మన జన్మాంతరాల్లో చేసిన కర్మలను అమ్మ వేరు చేస్తుంది. నాగలి భూమిని విత్తనం వేసే ముందు తయారు చేయడానికి వాడుతాం. అలాగే అమ్మ కూడా మన బుద్ధిని నిష్కామ కర్మ వైపు వెళ్ళేలాగా ప్రేరణ చేస్తుంది. పరాశక్తిలోని సౌమ్యం శ్యామల అయితే ఉగ్రం వారాహి. శ్రీ విద్యాగద్యంలో అహంకార స్వరూప దండనాద సంసేవితే బుద్ధి స్వరూప మంత్రిణ్యు ఉపసేవితే అని లలితను కీర్తిస్తారు. దేవీ కవచంలో ఆయు రక్షతు వారాహి అన్నట్టు ఈ తల్లి ప్రాణ సంరక్షిణి. ఆజ్ఞాచక్రం ఆవిడ నివాసం. ప్రకృతి పరంగా చూసినట్లయితే ఈ సమయంలో వర్షం కురుస్తుంది. రైతులు భూమిలో విత్తనాలు చల్లడానికి తయారవుతారు. దేశం ధాన్యంతో సుభిక్షంగా ఉండాలని ధాన్యలక్ష్మి స్వరూపమైన వారాహిని ప్రార్థన చేయడం జరుగుతుంది. అమ్మ ఉగ్రంగా కనబడినప్పటికీ బిడ్డలను కంటికి రెప్పలా కాపాడే కన్నతల్లి, ముఖ్య ప్రాణరక్షిణి. హయగ్రీవ స్వామి అగస్త్యుల వారికి చెప్పిన వారాహి నామాలు పంచమి, దండనాద, సంకేత, సమయేశ్వరి, సమయ సంకేత, వారాహి, పోత్రిణి, వార్తాలి, శివ, ఆజ్ఞాచక్రేశ్వరి, అరిఘ్ని. దేశం సుభిక్షంగా ఉండాలని, మనమంతా చల్లగా ఉండాలని, ధర్మం వైపు మనం నడవాలని అమ్మ మహావారాహి పాదాలను పట్టి ప్రార్థన చేద్దాం. ధూర్తనామతి ధూరా వార్తా శేషావలగ్న కమనీయ ఆర్తాళీ శుభదాత్రి వార్తాళీ భవతు వాంఛితార్థాయ. సర్వం శ్రీవారాహి చరణారవిందార్పణమస్తు. నవరాత్రులు ఈ నెల జూన్ 26వ తారీఖు నుండి జూలై 4 వరకు వారాహీదేవిని వేదమాసం మరియు ఆషాఢ శుద్ధ పాడ్యమి నుండి ఆషాఢ శుద్ధ నవమి వరకు రాత్రి సమయంలో పూజిస్తారు. శ్రీ విద్యా సంప్రదాయంలో మనకు 4 రకాల నవరాత్రులున్నాయి. వాటిలో ఆషాఢ మాసంలో వచ్చేది వారాహి నవరాత్రి. లలితా త్రిపుర సుందరి మొత్తం సైన్యాన్ని పూర్తిగా నియంత్రించే సైన్యాధిపతి వారాహీదేవి. లలితాదేవి విల్లు మరియు బాణం నుండి 5 విభిన్న శక్తులు ఉద్భవించాయి. ఇవన్నీ కలిసి వారాహీదేవిని ఏర్పరుస్తాయి. వారాహీదేవి రథాన్ని కీర్తి చక్రం అని పిలుస్తారు. ఈ రథాన్ని 1000 పందులు లాగుతాయని, దీనికి నియంత్రిక స్తంభినీదేవి అని పురాణాలు చెబుతున్నాయి. ఆయుర్వేద దేవుడు ధన్వంతరి అని పిలువబడే దివ్య వైద్యులతో పాటు అన్ని స్త్రీ శక్తులు ఆమె రథంలో నివసిస్తాయి. అశ్వినీ దేవతలు. లలితా సహస్రనామంలోని 27 నుంచి 29 శ్లోకాలు వారాహీదేవి మహిమ మరియు శక్తిని వివరిస్తాయి. రాక్షసుడు విశుక్ర అనే దేవత వారాహిచే నాశనం చేయబడింది. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న 7 ప్రతిరూపాలే సప్త మాతృకాలు. వీరే బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని నమ్మకాల ప్రకారం 8వ మాతృకగా నారసింహిని, మరికొన్ని సాంప్రదాయాలలో 9వ మాతృకగా వినాయకిని ఆరాధించటం జరుగుతుంది. దుష్ట శిక్షణ కోసం భక్తులను కాచేందుకు ఈ సప్త మాతృకలు సిద్ధంగా ఉంటారు. బ్రాహ్మణి, వైష్ణవి, మహేశ్వరి, ఇంద్రాణి, వారాహి, కౌమారి, చాముండ, నారసింహి, వినాయకిగా పిలువబడే సప్త మాత్రికల్లో ఒకరుగా వరాహాదేవి అమ్మవారు అని చెబుతారు. పురుష అవతారాల నుండి ఉద్భవించిన వారే ఈ సప్తమాత్రికలు. బ్రహ్మ నుండి బ్రాహ్మణి, విష్ణువు నుండి వైష్ణవి, పరమేశ్వరుని నుండి మహేశ్వరి, ఇంద్రుని నుండి ఇంద్రాణి, వరాహావతారం నుండి వారాహి, స్కంద నుండి కౌమారి, నరసింహావతారం నుండి నారసింహి, వినాయకుని నుండి వినాయకి సప్తమాత్రికలుగా ఉద్భవించారు. వారిలోని వరాహి అవతారం ప్రత్యేకమైనది. ఆమె వారాహిదేవిగా పిలువబడుతూ ఆ పరమేశ్వరుని క్షేత్రానికి క్షేత్రపాలికగా కాపు కాస్తుంది. పూర్వం హిరణ్యాక్షుడనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవీ భాగవతం, మార్కండేయ పురాణం, వరహ పురాణం వంటి పురాణాలలో ఈమె ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శంభుని శుంభులు వంటి రాక్షసులను సంహరించటంలో ఆమె పాత్ర సుస్పష్టంగా కనిపిస్తుంది. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహీదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలిగా నిలుస్తుంది వారాహి. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలినీ శక్తి జాగృతం అవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం. వారాహిదేవ పేర ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయన్నది భక్తులకు అనుభవమయ్యే విషయం. కాశీ క్షేత్రపాలికే ఈ సప్తమాత్రిక. సాక్షాత్తు పరమశివుడు కొలువైయున్న కాశీపట్టణానికి క్షేత్రపాలికగా వరాహిదేవిని కొలుస్తారట. చాలా చోట్ల శివుడే క్షేత్రపాలకుడుగా ఉంటాడు, కానీ ఆ పరమశివునికే ఈ వారాహీదేవి క్షేత్రపాలికగా ఉందన్నమాట. కాశీ పట్టణానికే కాదు, తంజావూర్ బృహదీశ్వరాలయానికి ఈ మాత క్షేత్రపాలికగా కాపలా కాస్తుందట. తంజావూర్ బృహదీశ్వరాలయంలో ఈ అమ్మవారికి ప్రత్యేకంగా ఓ ఆలయం ఉంది. ఆ ఆలయంలో అమ్మ నల్లని రాతితో వరాహ ముఖంతో నిండుగా ఉగ్రరూపంలో దర్శనమిస్తుంది. ఆ రూపాన్ని నిజంగా చూడాలంటే పెట్టి పుట్టాలి అన్నట్లుగా ఉంటుంది అమ్మవారి రూపం. కాశీనగరంలో అయితే నీలి రంగులో దర్శనమిస్తుంది. వరాహ రూపంలోనే 6 చేతులు, శంఖు, సుదర్శన చక్రాలతో శిరస్సుపై చంద్రవంకతో ప్రశాంతంగా దర్శనమిస్తుంది. సప్తమాత్రికలందరిలోనూ ఈ అమ్మవారు అత్యంత ప్రత్యేకమట. అందుకే అమ్మను క్షేత్రపాలిక అంటారు. చాలా శక్తివంతురాలుగా వారాహీదేవిని స్తుతిస్తారు. రాక్షసులను మట్టుపెట్టే సమయంలో ఆమె చూపిన తెగువకు చిహ్నంగానే ధైర్య సాహసాలకు ప్రతీకగా ఆమెను కొలుస్తారు. శ్రీ వారాహీదేవి ద్వాదశ నామ స్తోత్రం పారాయణ చేస్తే మంచిది. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తిని పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంలో పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వరాహ ముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది. అభయ వరద హస్తాలతో శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహి మాత. అందుకే ఈమెను రాత్రి వేళల్లో పూజించడం జరుగుతుంది. వారాహి మాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాలలో దర్శనం సైతం రాత్రి వేళల్లోనో తెల్లవారుజామునో మాత్రమే ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాలలో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ చౌరాసి ఒడిశా, వారణాసి, మైలాపూర్లలో ఉన్న ఆలయాలకు ప్రాధాన్యత ఎక్కువ. లలితాదేవికి సైన్యాధిపతి వారాహీదేవి. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రంలో కూడా కనిపిస్తుంది. లలితాదేవి తరపున పోరాడేందుకు కాదు, భక్తులకు అండగా ఉండే యోధురాలిగా కూడా నిలుస్తుంది. ఈమెను ఆరాధిస్తే జీవితంలో శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని తరాలుగా నిలిచి ఉన్న నమ్మకం. మూలమంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయని భక్తుల నమ్మకం. వారాహి నవరాత్రి పూజను స్త్రీ పురుష భేదం లేకుండా ఎవరైనా చేసుకోవచ్చు. ఆషాఢశుద్ధ పాడ్యమి మొదలుకొని ఆషాఢశుద్ధ దశమి వరకు నవరాత్రి పూజ చేసేవారు బ్రహ్మచర్యం పాటించాలి. 10 రోజుల పాటు ఏకభుక్తం చేయాలి. భక్తి శ్రద్ధలతో ఆరాధన చేసుకోవాలి. సాయంత్రం కూడా అమ్మవారి పూజ చెయ్యాలి. ఈ 10 రోజుల పాటు మొదలుపెట్టిన తర్వాత ధర్మబద్ధమైన పనులు మాత్రమే చేయాలి. అకారణంగా పూజ మానివేయకూడదు. నవరాత్రి పూజ చేసేవారు నేలపైనే నిద్రపోవాలి. నవరాత్రి పూజ విధానం: ఏ పూజ అయినా సరే మొదట విఘ్నేశ్వరునికి పూజించాలి. మీ సంకల్పం అంటే కోరిక ఆయనకి చెప్పుకొని ఈ నవరాత్రులకి ఏ ఆటంకము రాకుండా చూసుకోమని స్వామివారికి చెప్పుకోవాలి. తరువాత అమ్మవారి పరివారాన్ని తలుచుకొని నవరాత్రుల దీక్షను ప్రారంభించాలి.
వారాహి ద్వాదశ నామాలు 9 సార్లు, తరువాత వారాహి కవచం, కాలభైరవ అష్టకం, మీకు ఎంత కుదిరితే అంత అమ్మ నామస్మరణ, వీటిని చదువుకుంటూ చేసుకోండి. నైవేద్యాలు: బెల్లం పానకం, దానిమ్మ గింజలు, తీపి దుంపలు, శనక్కాయలు, బీట్రూట్, క్యారెట్ ఏదన్నా సరే భూమిలో పండినవి చక్కగా కడిగేసి అమ్మకి.